I pledge to the Bitcoin community that the day I take the oath of office, Joe Biden and Kamala Harris's anti-crypto crusade will be over. It will end. It'll be done.
Bitcoin అంటే ఏంటి? Bitcoin అనేది వరల్డ్స్ ఫస్ట్ క్రిప్టో కరెన్సీ. అసలు bitcoin ఏం చేస్తుందంటే సింపుల్. మీరు ప్రపంచంలో ఎవరికైనా ఎవరి దగ్గర నుంచైనా మనీ పంపించవచ్చు, తీసుకోవచ్చు. మీ దగ్గర just computer and internet connection ఉంటే చాలు. కానీ ఇది ఎందుకు అంత రెవల్యూషనరీ అంటే, మీరు మధ్యలో ఎవరి సహాయం లేకుండా, ఎవరిని నమ్మకుండా మనీ పంపించవచ్చు. ఈ బిట్ కాయిన్కి మధ్యలో కోఆపరేషన్ ఏమీ అవసరం లేదు. బిట్ కాయినే world's first public digital payments infrastructure. ఇక్కడ పబ్లిక్ అంటే అందరికీ అవైలబుల్గా ఉంటుంది. ఏ ఎంటిటీ ఈ బిట్ కాయిన్ని ఓన్ చేసుకోదు. మనందరికీ వెబ్సైట్స్ కోసం ఒక పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, అదే ఇంటర్నెట్. అదే పేమెంట్స్కి మనకున్న పబ్లిక్ పేమెంట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనకుంది ఒకటే, క్యాష్, పేపర్ మనీ. ఆ మనీ కూడా ఎలా వర్క్ అవుతుందంటే only face to face transactions. Bitcoin use చేయకుండా మనం మనీ రిమోట్గా పే చేయాలంటే ఈ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయిన క్యాష్ని యూజ్ చేయలేము. మన ఫోన్లో ఫోన్పే, జీపే యూజ్ చేస్తాం. ఇది ఎలా వర్క్ అవుతుందంటే, ఒక ప్రైవేట్ బ్యాంక్లో అకౌంట్ ఓపెన్ చేసి మన ప్రొఫైల్ని వాళ్ళ డేటాబేస్లో ఎంటర్ చేసుకొని మన రోలో అమౌంట్ డిడక్ట్ చేసి మనం ఎవరికైతే సెండ్ చేయాలో ఆ బ్యాంక్ డేటాబేస్లో వాళ్ళ మనీ వాల్యూలో యాడ్ చేస్తారు. అదర్ పర్సన్ ఆ బ్యాంక్ని యూజ్ చేయకపోతే మల్టిపుల్ డేటాబేసెస్లో యాడ్ చేయాల్సి వస్తుంది. ఇదంతా జస్ట్ బ్యాంక్ డేటాబేస్ మీద క్రెడ్ ఆపరేషన్స్ యూజ్ చేస్తారంతే. అదే బిట్ కాయిన్కి వచ్చేసరికి ఆ డేటాబేస్ ఇక్కడ పబ్లిక్ బ్లాక్ చైన్. ఎవరైనా ఆ నెట్వర్క్లో యాడ్ అవ్వచ్చు, ఎవరికైనా బిట్ కాయిన్ని ట్రాన్స్ఫర్ చేయొచ్చు. ప్రపంచంలో ఎవరైనా irrespective of their religion, nationality, race, sex or credit worthiness A cost లేకుండా bitcoin అడ్రస్ క్రియేట్ చేసుకోవచ్చు ఒకవేళ పేమెంట్ రిసీవ్ చేసుకోవాలనుకుంటే. Bitcoin world's first globally accessible public money. Email కూడా 1972లో ఇన్వెంట్ చేసినప్పుడు పర్ఫెక్టా అంటే కాదు. మనం ఎవ్రీ ఆస్పెక్ట్లో చూస్తే bitcoin బెస్ట్ మనీ కాదు. ఈ bitcoin అన్ని కంట్రీస్లో యాక్సెప్ట్ చేయరు. ప్రొడక్ట్ ప్రైసెస్ని కోట్ చేసినప్పుడు ఈ బిట్ కాయిన్తో కోట్ చేయరు. ఈ bitcoin స్టేబుల్గా ఉండదు, దీని వాల్యూ ఎప్పుడు ఫ్లక్చువేట్ అవుతూ ఉంటుంది. కానీ bitcoin వర్క్ అవుతుంది, మన మిడిల్ మ్యాన్స్ని ఎవరిని నమ్మకుండా పనిచేస్తుంది. చాలా గ్రేట్. ఇది ఒక కంప్యూటర్ సైన్స్ బ్రేక్ త్రూ. బిట్ కాయిన్కి ఇది ఒక బిగినింగ్ మాత్రమే. మనం ఒకవేళ ఈ ప్రైవేట్ బ్యాంక్స్ని, మిడిల్ మ్యాన్స్ని ఎలిమినేట్ చేస్తే నా హ్యూమన్ టు హ్యూమన్ ఇంటరాక్షన్లో మిగతా ప్రైవేట్ చోక్ పాయింట్స్ని కూడా ఎలిమినేట్ చేయొచ్చు. అసలు మనం ఎందుకు ఈ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని బిల్డ్ చేయాలి? అసలు ఎందుకు ఈ బ్లాక్ చైన్స్ని ప్రమోట్ చేయాలి రాదర్ దెన్ కార్పొరేట్ ఇంటర్మీడియరీస్? అసలు మనం ఎందుకు బ్యాంక్ స్కామ్స్ని, బ్యాంక్ ఇన్ఎఫిషియన్సీని, లంచ్ బ్రేక్స్ని, బ్యూరోక్రసీని, ఇన్ఎఫిషియంట్ సిస్టమ్స్ని ఎందుకు టాలరేట్ చేయాలి? అసలు ఇంత మంచి టెక్నాలజీ ఎందుకు యూజ్ చేయట్లేదు? Simple reason, privately owned infrastructures అన్నీ తగ్గిపోతున్నాయి. ఆ మిగతా ఉన్న కంపెనీస్ పెద్దవి అవుతున్నాయి, చాలా పవర్ఫుల్గా. ఈ క్యాపిటలిస్ట్ సొసైటీలో ఇవన్నీ మోనోపోలీస్గా అవుతున్నాయి. పవర్ అంతా వీళ్ళ దగ్గర కాన్సన్ట్రేట్ అయ్యి ఉంటుంది.
కానీ ఈ bitcoin అలా కాదు, పవర్ అంతా మనలాంటి యూజర్స్కి డిస్ట్రిబ్యూట్ చేస్తుంది. మన బ్యాంక్ ఇన్ఎఫిషియన్సీస్ ఎలా ఉన్నాయంటే, పంజాబ్ నేషనల్ బ్యాంక్లో లో లెవెల్ కార్పొరేట్ ఎంప్లాయీస్ ఫ్రాడ్లెంట్ షిఫ్ట్ మెసేజెస్ని సర్టిఫై చేసి $1.8 బిలియన్ స్టీల్ చేశారు. ఇదే largest bank robbery in the history. రీసెంట్గా మన ఆధార్ ఇన్ఫర్మేషన్ 815 మిలియన్ ఇండియన్ డేటా ఇంకా పాస్పోర్ట్ డీటెయిల్స్ డార్క్ వెబ్లో అమ్ముతున్నారు. ఇంకా మన ICMRC, Indian Council of Medical Research, 6,000 cyber attacks జరిగాయి. ఈ డేటాని సెల్ చేస్తున్నారు. ఇదే కాదు, ఇంటర్నెట్కి కనెక్ట్ అయిన ఐఓటీ డివైసెస్. అసలు ఇలాంటి పాయింట్ ఆఫ్ ఫెయిల్యూర్స్ జరగకూడదు, అది కార్పొరేషన్ అయినా లేక గవర్నమెంట్ అయినా. ఇంటర్నెట్కి ముందు కూడా మనకి సిమిలర్గా చోక్ పాయింట్స్ ఎదురయ్యాయి. మనం ఏదైనా మెసేజ్ డెలివరీ చేయాలంటే ఎయిదర్ మనకున్న టెలివిజన్స్ are news papers. అప్పుడు కూడా మనం కొన్ని కార్పొరేషన్స్ని నమ్ముకున్నాం. ఇంటర్నెట్ వచ్చాక ఆ సింగిల్ పాయింట్ కార్పొరేషన్స్ని తీసేసి మల్టిపుల్ పాయింట్స్ వచ్చాయి న్యూస్ డెలివర్ చేయడానికి. ఇప్పుడు మనకి చాలా ఛానల్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఉంది న్యూస్ కన్జ్యూమ్ చేయడానికి. ఒకప్పుడు అలా కాదు. బ్లాక్ చైన్ కూడా సిమిలర్గా క్రిటికల్ పేమెంట్స్ని, ఐఓటీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డిసింటిగ్రేట్ చేస్తుంది. ఈ టెక్నాలజీ మన క్వశ్చన్స్ అన్ని ఆన్సర్ చేయడానికి ఇంకా రెడీ అవ్వలేదు. కానీ ఇదే మనకున్న best hope.
But it's fundamentally an information system. So I think it makes sense to support something that improves the quality of information with which we conduct the economy. And Bitcoin is a candidate for that. It does, I think, some things well, and it's obviously it's evolving, and there are additional things like Lightning being done on top of Bitcoin.